కొండల్లో టీనా? ఓరి బాబోయ్, కొండకొచ్చి అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టీ అయితే చేసుకు టేస్ట్ అయితే బ్రహ్మాండం, ర్యాంప్ అంతే. చూడండి టేస్ట్ ఎలా ఉందిరా?
సూపర్ సూపర్ ఫ్రెండ్స్,
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు వాతావరణం అయితే
అసలు ఈ క్లైమేట్కి ఇక్కడ ఒక రేంజ్లో ఉంది ఫ్రెండ్స్.
అబ్బా,
టీ తాగుతా అంటే మైండ్ చాలా ఫ్రీగా అయిపోయింది.
ఎప్పుడైనా తాగారా? తాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే టీ చేసుకునేదానికైతే కొండకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము టీ చేసుకునేదానికి అది పాలు, మిల్క్, టీ కప్స్, బ్రూ, అల్లం, ఇదో షుగర్, ఇదో పొయ్యి మంటేసుకునేదానికి కట్టెలు అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. రోజు ఇంటికాడే టీ తాగి బోర్ కొడుతుంది, అందుకని ఈరోజు మేము స్పెషల్గా కొండలో టీ చేసుకునేదానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
ఇక్కడి నుంచి అయితే ఇంకా బండి వెళ్ళలేకుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఆగిపోయాము. చూడండి ఇక్కడైతే బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి దగ్గర అయితే మేము ఇప్పుడు చేస్తున్నాము లోపల. సో ఫ్రెండ్స్ లోపల అయితే చాలా గలీజ్గా ఉంది
కాబట్టి మేము దీని మీద చేసుకుంటాం.
కాబట్టి మేము ఇప్పుడు పైన చేస్తాం. నీట్గా అంతా వీడియోలో చూపించేదానికి కూడా బాగుంటుంది. ఇంత పెద్ద అడవిలో అయితే మాకైతే రాళ్ళు కూడా కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఎట్నా మూడు దొరికినాయి రాళ్ళు. ఇప్పుడైతే అది వెలగడం లేదు ఫ్రెండ్స్, అందుకని పెట్రోల్ తీసేదానికి వచ్చినాం ఫ్రెండ్స్. దీనికి పైప్ ఎక్కడుందో కూడా తెలియదు మాకు.
ఏడైతే అవుతుంది రా పైపు ఏంది?
ఏంటి ఇది కాదురా,
పెట్రోల్ తీసేది తెలియక మాకు యూట్యూబ్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఏదన్నా కవర్ ఏదన్నా తెచ్చుకుని ఉంటే రగిలించేవాళ్ళం ఫ్రెండ్స్.
ఏంది మచ్చా?
ఇప్పుడైతే ఇంకా కటిపుల్లలు అయితే ఏర్పాటు చేసినాము. ఇంకా పెట్రోల్ కానీ ఉంటే కొంచెం
ఏంది మీ పెద్ద ఏంది?
మా పెదయ్య
వెలుగుద్ది ఫ్రెండ్స్. మాకైతే ఇప్పుడు అదైతే పైప్ అయితే కనపడలే ఫ్రెండ్స్. దీనికోసం అయితే ఇంకా ఇదేందిరా తాడు, అది ఏం తాడు, అది
తాడలే అది ఒకటి అనుకో.
షర్టు తాడు
షర్టు తాడైతే దాంట్లో వేసి అయితే కొంచెం పెట్రోల్ అయింది కదా, అందుకని తీస్తున్నాం ఫ్రెండ్స్.
మామూలు బాగా అంటుకోవాలి దానికి.
ఎక్స్పెరిమెంట్లు అయితే సార్ గారు ఇక్కడ ఎన్ని ఎన్నో చేసి చూసి అయిపోయి వచ్చిండు ఫ్రెండ్స్.
ఎలిగిరా అగ్గిపెట్టే
అవి పెట్టురా,
అవి పెట్టేసి
అవి పెట్టుకుంటు ఫస్ట్ చెప్తా. ఏం కాదు, ఏంది అవులే అనుకున్నావా? పెట్రోల్ అది.
పెట్రోల్ కాబట్టి భలే మండుకునేది ఫ్రెండ్స్. చూడండి
పెద్ద కట్లు పెట్టరా, ఈ మళ్ళా పెడదాం మచ్చా.
ఏమైనా మస్తు ఫీలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇట్లా ఇక్కడ చేసుకుంటా ఉంటే వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది.
మచ్చా పెద్ద కట్టు పెట్టి మళ్ళీ ఎత్తు పెట్టగాకు.
టీ తాగే సమయానికి అయితే వాన పడితే భలే మస్తుగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఉన్న ఈ పెట్టు స్వామి, ఈ గాలుకు బేసేవాడు బాగా బేర్రా.
పొగంతా పోయేదాకా అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పొగ వాసన వచ్చాయి పాలు తాగేటప్పుడు.
మంట అయితే ఆరిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ పెట్రోల్ కోసం అయితే పోవాలా. పెట్రోల్ మళ్ళీ ముంచుతారు. చాలా బాధాకరమైన విషయము.
బా.
చెప్తూనే ఉండరు.
ఓకే ఓకే నా వచ్చేయి వచ్చేయి, వెలిగించుకో,
నా చేతులు పెట్రోల్ ఎత్తుకున్నాను, నాకు ఎత్తుకుంటే
ఏం కాదులే ఎత్తుకో. సో మళ్ళీ వెలిగించాడు చూడండి ఫ్రెండ్స్. వాడికి ఎలక్కుంటే ఇంకా చాలా ఇబ్బంది అయిపోద్ది.
సరాన్ని పెడుతుంగురా, అది సరాన్ని పెడుతుంగురా, జరగకాక అది పడుతుంది. పాలు పోయి పాలు అది కడుగురా.
అది నీట్గా అంతా కడిగేసి. మా వాడికి ఇదే అంట ఫస్ట్ టైం చేయడము, చేతకాడం లేదు,
వేడి ఎక్కువైంది.
వేడి ఎక్కువైనది. మేమైతే నీళ్లు కూడా పోసుకోలేదు ఫ్రెండ్స్ దాంట్లో.
ఐడియా ఒక తుత్తు కాదు, వేసుకునింది మంట వేసుకునేది వాడిదే.
అవి పెట్టు పెట్టు బిన్నా బిన్నా పెట్టుకోరా.
అడిగా బాగుపోను
చూడండి ఫ్రెండ్స్, పొయ్యి మంటకి ఎంత తంటాలు పడుతున్నాము. వానబడి కట్టలేని తెరిచి పొయ్యి మండడంలే.
అరే సెక్యూరిటీతో దిష్టి తీరా స్వామి, వాళ్ళు దిష్టి ఏమైనా తగిలిందేమో పొయ్యికి.
పోయి చెప్తాను,
ఏంది మళ్ళా చెప్పు.
అందరికంతేలే.
కళ్ళు తిరుగుతారా స్వామి?
అది పెట్టు, అది పెట్టినా పెడదాం ముందు వద్దులే రక్తం ఉండాలి, పెడితే టేస్ట్.
ఎందుకు వదిలేరా, ఇంకేం కాదు.
సరే
సో ఫ్రెండ్స్ ఇంకా బుడగలు బుడగలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
అయినా పడుతుంది.
అల్లం అయితే బాగా జూరుతాను ఫ్రెండ్స్. అల్లం వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుంది, జలుబు కూడా తగ్గిపోద్ది అంట ఫ్రెండ్స్.
అది ఒక్కసారి మసులుతే చాలు. తాత పెట్టరా ఇక్కడ పెట్టు.
మంట కూడా ఇప్పుడు బాగా వస్తుంది ఫ్రెండ్స్. మంట మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది. ఈ తడిసినాయి కాబట్టి కొండ ఈ వానకు తడిసినాయి కాబట్టి
ఒకసారి కొండకు రాగానే చేసింది, కొండకు రాగానే చేస్తారు.
అల్లం అయితే కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చాలా చిన్న చిన్న ముక్కలు తెలుసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇదో పొంగు వస్తుంది ఫ్రెండ్స్ చూడండి, బస బస అంటాయి. బాగా పొంగు వచ్చేటప్పుడు వేయాలి ఫ్రెండ్స్.
చెప్పురా,
ఇంకా బ్రూ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, బాగా పొంగినాయి కాబట్టి. మా ఫ్రెండ్ ప్యాకెట్ వేసి బాగా గాలి తోలుతుంది కాబట్టి ఈ పొగ అయితే అట్ట పోతుంది ఫ్రెండ్స్.
ఒక ప్యాకెట్ వేసేసిన చాకు తీసుకుని
అబ్బా నాకు తెలిసినంతవరకు మేము ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేసుకోవడం ఎట్టా. ఇంకోటి రా కొంచెం చాలా కొంచెం ఉన్నాయి బెస్ట్.
చాలేరా.
అది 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 ఉండే పైన ఉందా అదంతా బాగా కలది మళ్ళీ నల్లగా ఇద్దాము.
కొంచెం చక్కెర అవుతుంది,
ఫ్రెండ్స్, చక్కెర అయితే వేసుకుంటున్నాం.
మరీ ఎక్కువే.
ఉప్పు కడిగి తెంగాల కప్పులో అయితే పోసుకుంటున్నాం.
కప్పులో పోయిరా. లాస్ట్ అయితే మిగిలినాయి ఫ్రెండ్స్.
అని సూపర్ ఫ్రెండ్స్, సూపర్
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ మస్తు ఉంది ఫ్రెండ్స్.
ఘాటుగా ఉందా?
నువ్వు ఒకసారి టేస్ట్.
ఇంకా టీ అయితే తాగాం ఫ్రెండ్స్. లాస్ట్ కొంచెం మిగిలాయి. అయితే ఇంటికి వెళ్ళాలి. అన్నీ నీట్గా కడుక్కొని వెళ్తాం. కొన్ని నీళ్ళు ఉన్నాయి.
మా వాడు రెండోసారి కూడా తాగుతానని.
మావాడు బాగా నచ్చినాయి అని మళ్ళీ రెండోసారి కూడా తాగుతాడు. అబ్బా ఓకే, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకైతే ఇంటికి వెళ్తాను.